భారత మార్కెట్లో ద్విచక్ర వాహన విభాగంలో తనదైన ముద్ర వేసిన హోండా యాక్టివా ఎలక్ట్రిక్ వెర్షన్లోనూ తనదైన స్థానాన్ని సుస్థిరం చేసుకోవాలని చూస్తోంది. ఈ నేపథ్యంలో హోండా యాక్టివా ఎలక్ట్రిక్ను కొనుగోలు చేయాలనుకునే వినియోగదారులకు ఓ శుభవార్త రాబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం హోండా యాక్టివా ఎలక్ట్రిక్ యొక్క వన్ పాయింట్ ఫైవ్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీలను ఛార్జ్ చేయడానికి వినియోగదారులు కంపెనీకి చెందిన బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్లపై ఆధారపడాల్సి వస్తోంది. అయితే ఈ పరిమిత స్టేషన్ల కారణంగా వాహనదారులు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా హోమ్ ఛార్జ్ ఎంపికను హోండా యాక్టివా ఎలక్ట్రిక్లో ప్రవేశపెట్టే యోచనలో ఉంది. ఇది నిజమైతే వాహనదారులు తమ ఇళ్ల వద్దనే తమ యాక్టివా ఎలక్ట్రిక్ను సులభంగా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇది బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్ల కోసం వెతకాల్సిన అవసరాన్ని తొలగిస్తుంది. యూరప్లో హోండా ప్రస్తుతం తమ సియువి మోడల్తో హోమ్ ఛార్జింగ్ డాక్ను అందిస్తోంది. ఈ అనుభవాన్ని భారత్లోని యాక్టివా ఎలక్ట్రిక్ కూడా వర్తింపచేయవచ్చని మార్కెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. యూరప్లో అందించబడుతున్న ఈ హోమ్ ఛార్జింగ్ సొల్యూషన్ గృహ వినియోగానికి అనుకూలంగా రూపొందించబడింది. ఇది బ్యాటరీ ఛార్జింగ్ను మరింత సౌకర్యవంతంగా చేస్తుంది. భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. ఈ పరిస్థితిలో హోమ్ ఛార్జింగ్ సౌకర్యం అనేది వినియోగదారులకు, ప్రత్యేకించి ద్విచక్ర వాహనాలకు, రోజువారీ రాకపోకలకు ఎక్కువగా ఉపయోగించే వారికి ఇంట్లో ఛార్జింగ్ సౌకర్యం గొప్ప మేలు కానుంది.